ఈరోజు మేము క్రైస్తవులకు వచ్చేసాము కనుక మాకు ఏమి డోకా లేదు, మేము రక్షించబడిపోయామని. ఇక్కడ తీర్పు జరిగేది ఎవరికో తెలుసా? యిర్మీయా గ్రంథంలో ఈ ఉగ్రత వచ్చేది ఎవరికో తెలుసా? దేవుని పిల్లలము మేము అనుకున్న వారి మీదకి దేవుడు తీర్పుని తీసుకొస్తున్నాడు. నువ్వు క్రైస్తవుడు అయిపోయినంత మాత్రమున నువ్వు తప్పించుకునేది ఏమీ లేదు. నువ్వు పాస్టర్ అయిపోయినంత మాత్రములో తప్పించుకునేదేమీ లేదు. దేవుని యొక్క తీర్పు ఇంటి వద్ద నుంచే ప్రారంభించబడుతుంది అన్నాడు. దేవుడు ఈ రోజు ప్రపంచానికి తీర్పు తీర్చాలంటే మొట్టమొదటిగా తీర్పు తీర్చేది ఈ క్రైస్తవులకే. క్రైస్తవుల యొద్ద నుంచే మొదలు పెడతాది, ఈ యొక్క పాస్టర్ల యొద్ద నుంచే మొదలు పెడతాడు. సేవకులారా, మీకు రెండంతల తీర్పు అని చెప్పాడు. నీకేది ఇష్టమైతే అది ఇష్టము, ఓ నీకు నీకు ఏది సిద్ధాంతం అయితే సిద్ధాంతము, ఏదో సమస్త సిద్ధాంతాన్ని బోధిస్తే గుర్తుపెట్టుకో సేవకుడా, దేవుడు నీ యొద్ద నుంచే తీర్పు ప్రారంభిస్తాడు. నువ్వు ఎలా పడితే విచ్చలవిడిగా ఉంటే కుదరదు. ఎవరిని తీర్పు తీరుస్తున్నాడు ఇక్కడ? సొంత స్వజనులకు తీర్పు తీరుస్తున్నాడు. ఇప్పుడు వారికి హెచ్చరిక చేస్తున్నాడు. ఈ రోజు హెచ్చరిక వర్తమానం ఎవరికి కావాలి? ఓ సువార్త వాళ్ళకి చేయండి బ్రదర్, వీళ్ళకి చేయండి బ్రదర్. సువార్త అవసరమైంది ఈరోజు క్రైస్తవుడికి సువార్త అవసరం. రాజీ పడిపోయినాడు క్రైస్తవుడు ఈరోజు, చల్లారిపోయాడు క్రైస్తవుడు ఈరోజు, నిలువెచ్చనగా బలుతాడు ఈరోజు క్రైస్తవుడు. లోకము క్రైస్తవులకు వచ్చేసింది, నిలువెచ్చనగా క్రైస్తవుడు బతుకుతున్నాడు. ఈ రోజు అంత్యకాల సువార్త వర్తమానము ఈ రోజు ఒక క్రైస్తవుడికే. మారు మనసు పొందవలసింది నీవే, మారు మనసు నువ్వే పొందాలి క్రైస్తవుడా. నీ స్థితిని మార్చుకోవాలి. ఆ రోజు యిర్మీయాను ఎవరి యొద్దకు పంపించాడు? సొంత ప్రజల దగ్గరికి. ఎవరైతే యెహోవా దేవుడు అని పిలుస్తున్నారో వారి వద్దకే ప్రవక్తను పంపించాడు.